మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ కృషితో రివర్ ఫ్రంట్ అభివృద్ధి ప్రణాళిక రూపొందించడం జరిగిందని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ వింగ్ చైర్మన్ మజ్జి అప్పారావు వెల్లడించారు. గోదావరి రివర్ ఫ్రంట్ అభివృద్ధి ప్రణాళిక మాజీ ఎంపీ భరత్ రామ్ కృషి అని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ వింగ్ చైర్మన్ మజ్జి అప్పారావు పేర్కొన్నారు. బుధవారం రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అధికార పక్షానికి చెందిన కొందరు భజన పరులు మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ రాజమండ్రి అభివృద్ధి చేయలేదని విమర్శిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ ఎంపీ భరత్ రామ్ శంకుస్థాపనలు చేసిన పనులకే తిరిగి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారని పేర్కొన్నారు. డెబ్బై కోట్ల రూపాయలతో రివర్ ఫ్రంట్ అభివృద్ధికి మాజీ ఎంపీ భరత్ రామ్ ప్రణాళిక సిద్ధం చేసి ఇరవై రెండు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేశారని గుర్తు చేశారు. అయితే ఎనిమిది కోట్ల రూపాయలతో తిరిగి శంకుస్థాపన చేశారని పేర్కొన్నారు. ఇరవై రెండు కోట్ల రూపాయలలో మిగిలిన పద్నాలుగు కోట్లు ఏమయ్యాయని ప్రశ్నించారు. బీపీఎస్ క్రింద ఇరవై రెండు కోట్లు, ఎల్ఆర్ఎస్ క్రింద ఇరవై కోట్లు మంజూరు కావాలని అన్నారు. అలాగే జనరల్ ఫండ్స్ క్రింద పద్నాలుగు కోట్ల రూపాయలు, రుడా ఫండ్స్ క్రింద పద్నాలుగు కోట్లు మంజూరు కావాలని, మొత్తం డెబ్బై కోట్ల రూపాయలతో రివర్ ఫ్రంట్ అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేశారని వివరించారు. విగ్రహాల ఏర్పాటును మాజీ ఎంపీ భరత్ రామ్ అడ్డుకుంటున్నారంటూ టీడీపీ నాయకులు చేస్తున్న ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు. గౌతమి సూపర్ బజార్ను అధికార పార్టీ అండదండలతో అక్రమంగా నిర్మాణం చేపట్టారని, దీనిపై కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలిపారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ట్రేడ్ యూనియన్ నాయకులు సప్ప ఆదినారాయణ మాట్లాడుతూ కూటమి నాయకుల పనితీరు ప్రతిపక్ష నాయకుడు మార్గాని భరత్ రామ్ను టార్గెట్ చేసి విమర్శిస్తున్నారని అన్నారు. ప్రతి విషయాన్ని భూతద్దంలో చూపి ఆరోపణలు చేస్తున్నారని అన్నారు. భరత్ రామ్ రాజమండ్రి ఎంపీగా గెలుపొందిన తర్వాతే నగరం అభివృద్ధి జరిగిందని వివరించారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ సిటీ చైర్మన్ తిరగట్టి దుర్గారావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయ్యిందని వివరించారు. ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు గాలికి వదిలి ప్రతిపక్ష నాయకులను విమర్శించడమే పనిగా పెట్టుకున్నారని అన్నారు. విలేకరుల సమావేశంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వీవర్ సెల్ అధ్యక్షులు నందస్వామి, కొమ్మోజు దుర్గారావు, టీకి టేకిముడి సూరిబాబు, ధూళం ప్రసాద్, శివ, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
యొక్క అండతో, అధికార పార్టీ వారి అండతో చెలరేగిపోతూ నిర్మాణం చేస్తున్నారని, దానిపైన అదే రకంగా మన పదో వార్డుల విగ్రహాల నిమిత్తం కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ ఫిర్యాదులో మీరు వాస్తవాన్ని గ్రహించండి. మీరేమంటున్నారు, మా సొంత స్థలంలో మేము విగ్రహాలు పెట్టుకుంటే మార్గాని భరత్ గారు అతను అనుచరుడు మజ్జి అప్పారావు కలిసి ఫిర్యాదు చేశారు. మేము ఫిర్యాదు ఏ రకంగా చేశామంటే, వారు సొంత స్థలంలో కడుతున్నామని చెప్పి రాజ నగరంలో ఒక రకమైన ప్రచారం చేస్తున్నారు. కానీ వారు సొంత స్థలంలో కట్టుకుంటలేదు, బయటకు రోడ్డుపై ఐదు రోడ్ల జంక్షన్ అది. ఐదు రోడ్ల జంక్షన్ అంటే వియ్యాలపురం, అటు బ్యాంక్ కాలనీ, అటు మన మన బజారు, రైతు బజార్లు, ఇవన్నిటికీ మధ్యలో జరుగుతున్న నిర్మాణం జరుగుతుంది, రోడ్డు మీదకి వచ్చి చేస్తున్నారు. వారు నిజంగా సొంత స్థలంలో పెట్టుకునే ఉద్దేశం వారికి ఉంటే ముందు మీ స్థలానికి బౌండరీ వేయించండి, మీ స్థలం ఎంతవరకు ఉందనేది. బౌండరీ వేయించడం మానేసి మీరు రోడ్డుపైకి వచ్చి కడుతున్నారు. బీసీ నాయకులు అంటే మాకేమీ వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు, బీసీ నాయకుల విగ్రహాలను అడ్డుకునే ఉద్దేశం అస్సలు లేదు. మీరు ప్రచారమేమో సొంత స్థలంలో కడుతున్నాం అంటున్నారు, కానీ మీరు నిర్మిస్తున్నదేమో ప్రభుత్వ స్థలం. అది కూడా ఈ మధ్యకాలంలో హైకోర్టు వారు ఆర్డర్ ఏమి ఇచ్చారు? ప్రజలకు ఇబ్బంది లేకుండా విగ్రహాలను కట్టండి, వీలైతే పార్కుల్లో పెట్టండి అన్నారు. మీ స్థలం వెనకాతలు ఇంకా ఉండగా కూడా అంత రోడ్డుపైకి నిర్మాణం చేయవలసిన అవసరం ఏమొచ్చింది?
అలాగే పూలే అంబేద్కర్ ఎస్సీ బీసీ హాలు అక్కడ ఆల్రెడీ తయారవుతుంది, తయారైపోయింది మ్యాక్సిమం. అదేవిధంగా గౌతమి గ్రంథాలయం దానికి సంబంధించిన నిధులు కూడా ఆయన తెప్పించినవే. చెప్పుకుంటా పోతే అనేకమైనటువంటి చోట్ల ప్రతి వార్డులో కూడా రోడ్లు అన్నీ కూడా వేసింది ఆయనే, పార్కులు డెవలప్ చేసింది అతనే, సెంట్రల్ డివైడర్లు వేసింది ఆయనే, లైటింగ్ వేసింది అతనే. అద్భుతమైన సుందర నగరంగా తీర్చిదిద్ది రాజమండ్రి ఎవరన్నా వస్తే ఇది రాజమండ్రా ఇంత అభివృద్ధికి చెందిందా అని ఆశ్చర్యపోయే విధంగా మన చుట్టాలు కానీ పట్టాలు కానీ పొరుగురుల నుంచి వస్తే ఆశ్చర్యపోయే విధంగా ఈ రాజమండ్రి సిటీని తయారు చేశారు. ఇకపోతే క్యాస్ట్ వారీ చూసుకుంటే బీసీ కులాలకు పద్మశాలీలు అవనివ్వండి, చెట్టిబల్జీలు అవనండి, విశ్వబ్రాహ్మణులు అవనివ్వండి, ఎస్సీస్ అవనివ్వండి, వేదవాస్ అవనివ్వండి, అలాగే శెట్టి మన గౌడాస్ కానివ్వండి, ఇంకా అనేక కులాలకి ప్రత్యేకించి స్థలాలు కేటాయించి ఆ కేటాయించిన స్థలాల్లో ఆర్డర్ కాపీ తీసుకొచ్చి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టి అప్పచెప్పడం జరిగింది ఆ క్యాస్ట్లకి. మరి ఈ రోజున ఈ గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం ఏం చేయాలి? ఏదైతే శంకుస్థాపన చేసి గతంలో కొన్ని నాటికి నిధులు తెచ్చారో ఈ డెవలప్మెంట్ ఈ రోజున బిల్డింగ్ రూపంలో కనబడుతుందో, అదేవిధంగా ఇప్పుడు ఇచ్చిన క్యాష్ల స్థలాలని ఆ కమ్యూనిటీ లీడర్లను పిలిచి ఆ యొక్క మీకు స్థాయి సైట్ వచ్చింది కదా, ఈ సైట్ని డెవలప్ చేసుకోండి, దానికి కావాల్సిన నిధులు మేము అందిస్తాం, మీరు కొంత ఫండ్ పెట్టండి, మేము బిల్డింగ్ ఫండ్ తెస్తామని చెప్పి కోఆపరేట్ చేసి ఈ రోజున రాజమండ్రి పట్టణంలో ప్రతి క్యాస్ట్కి సహకరించాలి. సహకరించకపోగా ఇచ్చిన వాటిని ఏమో పని జరగనివ్వకుండా చేస్తున్న వాటిని చేస్తున్న వాటిని కూడా విమర్శిస్తూ ఇదే ఉద్యోగంగా పెట్టుకొని ప్రతి నిమిషం అదే మాటలు మాట్లాడడం, ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టి ఒక బురద చల్లడమే కార్యక్రమంగా పెట్టుకోవడం అనేది ఇది సబబు కాదని చెప్పి ఏలుతున్న ప్రధాన ప్రజా.
ఏర్పడి సంవత్సరం కాలం కావస్తుంది. ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ గాలికి వదిలేసి ఈ ప్రభుత్వం, ఇక్కడ ఉన్న పాలకులు కూడా గాలికి వదిలేశారు. విగ్రహాల మీద ఉన్న శ్రద్ధ ప్రజల పక్షాన పోరాడి నిలబడుతున్న జనాల మీద, నాయకుల మీద ఎవరికీ లేదు. ఈ మధ్యకాలంలో ఆర్భాటంగా పార్కులు ఓ- ఓ- ఆర్భాటంగా ఓపెన్ చేస్తున్నారు. తర్వాత దాని నిర్వహణ కానీ అది ఏమైంది అనేది కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ మధ్యకాలంలో నలభై రెండో వార్డులో సుమారు ఇరవై లక్షల రూపాయలు క- గ్రాంట్ చేసి అక్కడ పార్కు అభివృద్ధి కార్యక్రమాలు అని చెప్పేసి రీఓపెన్ చేశారు. కనీసం అక్కడ సుమారు ఐదు లక్షల రూపాయలు కూడా ఖర్చు అవ్వదు. ఒక ఐదు లారీలు మట్టి బూడిద, ఒక మూడు లారీలు ఎర్రమట్టి వేసి మొత్తానికి అది కంప్లీట్ చేశానని చెప్పేసి చెప్తున్నారు. కానీ అక్కడ ఉన్న వాకర్స్ చుట్టుపక్కల ఉన్న పది పదిహేను నుంచి వా- వార్డు ప్రజలందరూ కూడా వందల మంది ఉదయం సాయంత్రం అక్కడ వాకింగ్ చేస్తూ ఉంటారు. ఇవాళ ఆ ట్రా వీళ్ళు చేసిన అభివృద్ధి ఎలా ఉందంటే ఆ ట్రాక్ విడిచి లోపల నడిచే పరిస్థితికి వస్తుంది జనం. ఆ పరిస్థితిలో అక్కడ అభివృద్ధి చేసామని చెప్పేసి ఆ అభివృద్ధి చాటున అవినీతి మా అవినీతి చేస్తున్నారు.